మీవేనని రుజువేంటి? దస్తావేజులు ఉన్నాయి అంటారా? ఇక అవన్నీ మడత పెట్టి బీరువాలో పెట్టుకోవడమే. మీ భూ యాజమాన్య హక్కులు చిక్కుల్లో పడ్డాయి. ఆస్తులు మీవేనని మళ్లీ నిరూపించుకోవలసిన పరిస్థితులు వచ్చాయి. లేదంటే వేరే ఎవరైనా క్లెయిమ్ చేసేసుకోవచ్చు. రెండేళ్లలోగా మేల్కోకపోతే ఇక పరాయి పరమైనట్లే. కోర్టుల అధికారాలకు కత్తెర వేసి ప్రజల భూ హక్కులకు పాతరేస్తోంది jagan సర్కార్. ప్రజల స్థిరాస్తులకు రెండు వేల ఇరవై రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరిట ల్యాండ్ మైన్ పెట్టేసింది. అది పేలడం, భూ వివాదాలు బద్దలవడం ఎంతో దూరంలో లేదని ఆందోళన వ్యక్తమవుతోంది.
రిజిస్ట్రేషన్ అయిన పత్రాలు ఉన్నా కూడా టిఆర్ఓ దగ్గర నమోదు చేసుకోవాలంట. అంటే నేను మనిషిని అని చెప్తే నువ్వు మనిషివా కాదా అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటే నేను పరిశీలించి నువ్వు మనిషివా కాదా అని చెప్తుందట ఈ చట్టం. ఇదెక్కడ చట్టం సార్?
భూమి మనదే, ఆ పత్రాలు దానివే. కానీ వాటిని చిత్తు కాగితం కింద జమకడితే అంతకు మించిన దుర్మార్గం ఉంటుందా?
వంశపారంపర్యంగా వచ్చిన ఈ ఆస్తులు వాళ్ళు ఎవరన్నా క్లెయిమ్ చేయకుండా ఒక దూర ప్రాంతాల్లో ఎక్కడైనా ఉండడం వల్ల ఒక రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చి కనుక ఈ ఆస్తి మాది అని క్లెయిమ్ చేసే అవకాశం ఉండదండి. ఆస్తి మీద హక్కును కోల్పోతారండి. సపోజ్ ఎన్ఆర్ఐ కనుక ఒక ఐదు సంవత్సరాల తర్వాత విజయవాడ ఫర్ ఏదో ఊరు వచ్చి ఆ స్థలం చూసుకోవడానికి వెళ్తే కనుక ఆ స్థలంలో వేరే కబ్జా చేసుకుంటే అతను ఎన్ఆర్ఐ అడిగే హక్కు లేదండి. ఇంకా అతని రైట్ కోల్పోయినట్టే.
ఎవరు కబ్జా చేస్తే వాళ్లదే భూమి అంటే అంతకు మించిన అరాచకం ఉంటుందా? ఇలాంటి అరాచకాలకే చట్టబద్ధత కల్పిస్తోంది వైకాపా సర్కార్. andharpradesh భూ